నాయక్ గారికి, పవిత్ర మనోహర్ స్వామి గారు ఎంపీపీ గారికి, సైనాబాను జడ్పీ గారికి, సర్పంచ్ లక్ష్మి గారికి, ఇతర విధమైన పెద్దలు, అధికారులు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఏమ్మా, మీరు అడిగింటారంటే మా అప్పు కావాలని, అప్పు తీయాలని ప్రభుత్వం వచ్చినప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 2019లో దాదాపు ఆసామి డ్వాక్రా మహిళల అప్పులన్నీ 25,000 కోట్లు. ఎంత? 25,000 కోట్లు. లెక్క లక్ష కోట్లు అంత అమౌంట్ ఓన్లీ దీని ద్వారా ఇచ్చి అన్ని రకాల పథకాలు, అమ్మఒడి, చేయూత, ఇటువంటి విద్యా దీవెన, అన్ని ఎన్నో కార్యక్రమాలు జగనన్న నేతన అంటే ఎన్నో కార్యక్రమాలు చేసి మహిళల్ని ఆదుకుంటున్నాడు. నిజమా లేదమ్మా? డబ్బులు వస్తున్నాయి మీ అందరికీ? వస్తున్నాయమ్మా? అమౌంట్ వచ్చిందా మీకు? చేయూత మూడు సార్లు వచ్చిందా? వచ్చిందా? ఆసరా వచ్చిందా? మూడు సార్లు వచ్చింది కదమ్మా? అంత ఆమెట అందరికీ ఇండ్లు, సైట్లు, అన్ని సైట్లు కూడా ఇస్తా ఉన్నారు. అన్ని రకాలుగా అభివృద్ధి చేసే ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం కాబట్టి ఆయన ఎప్పుడు ఏమంటారంటే ఆడవాళ్ళ పక్షపాతి అంటారు. ఈ వేదిక పైన ఉన్న జెంట్స్ మగవాళ్ళమ్మా, మాకు ఎవరికైనా అమౌంట్ వచ్చింది అడగండి, మాకు ఏ డబ్బులు కూడా రాలేదు. అంతా కూడా మీకే, ఇల్లు కావాలని మీకే, అమ్మఒడి కావాలని మీకే, ఆసరా కావాలని మీకే, అన్ని కార్యక్రమాలు చేస్తాం కాబట్టి మీరందరూ కూడా బాగా ఆలోచన చేయాల. ఆలోచన అంటే ఇన్ని సహాయాలు చేసినప్పుడు మనం మర్చిపోకూడదు కదమ్మా. ఏమ్మా, మర్చిపోతాం మనము? ఇష్టం ఉందో మర్చిపోతాం. మీ ఇంటికి వచ్చినప్పుడు ఏమ్మా, భోజనం మీ ఇంట్లో వచ్చి భోజనం చేసినప్పుడు మీరు మా ఇంటికి వచ్చి భోజనం పెడతాం లేదా? పెడతాం లేదమ్మా? పెడతాం కదా. వాళ్ళు మన ఇంకా పెట్టిన చికెన్ పెట్టితే దానికంటే మంచి పెట్టాలనుకుంటాం, అనుకుంటాం కదా. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఇందు దాదాపు 2,58 కోట్లు ఆసరా కిందనే రాయదుర్గానికి 100 కోట్లు, Hirehal మండలానికి 21 కోట్ల రూపాయలు సాయం చేసిన అంటే అటువంటి ఎట్టి పరిస్థితులను మర్చిపోకూడదు. ఆయన అన్ని కార్యక్రమాలు కూడా అదేవిధంగా మీ అందరికీ డబ్బులు ఇస్తూ మనకి ఇంకా ముఖ్యమైనది ఏమంటే విద్య, ఆరోగ్యం. మన పిల్లలు బాగా చదువుకోవాలా. చదువుకోవాలంటే మనకి ఏమైనా పైసా ఖర్చు ఉందమ్మా? ఏమ్మా, మా పిల్లలు చదువుతా ఉంటారు, మీకు ఖర్చు చేసి డబ్బులు ఇస్తున్నారు ఏమన్నా పిల్లలకి? మంచి బట్టలు ఉండాలి కదా. నేడు నాడు నేడు కింద అన్ని స్కూళ్ళు పిల్లలకి యూనిఫామ్, గోరుముద్ద, రాగి జావా, అన్ని రకాలుగా మంచి సదుపాయాలు ఇస్తూ ఆరోగ్యంగా ఉండాలని ఇప్పుడు పిల్లలు కూడా ఆరోగ్యంగా ఆడుదామా ఆంధ్ర ప్రోగ్రాం పెట్టి అన్ని రకాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో చేస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏమ్మా, చన్నీటికి వేడి నీళ్ళు అన్నదిగా ఇంత